అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. అమ్మవారి దేవీ నవరాత్ర ఉత్సవాల్లో మొదటి రోజు అలంకారంగా బాలాత్రిపుర సుందరిని, రెండవ రోజు అన్నపూర్ణాదేవిని, మూడవ రోజున గాయత్రీ మాత రూపాన్ని, నాలుగవ రోజున మహాలక్ష్మీదేవిని, ఐదవ దేవి ఐదవ రోజున ప్రస్తుతం అంటే నిన్నటి రోజున మనం అనుకున్నటువంటి లలిత పరాభట్టారిక అవతారాన్ని వివరణాత్మకంగా మనం విన్నాం. ఇదిగో ఆరవ రోజున మూలా నక్షత్రం వచ్చి తీరుతుంది. అంతేకాదు షష్ఠీ తిథి కూడా వస్తుంది. ఈ షష్ఠీ తిథి నాడు మూలా నక్షత్రం నాడు సర్వజ్ఞానాలకి మూలమైనటువంటిది సరస్వతి కాబట్టి సరస్వతి అలంకారంలో అమ్మవారు కనిపిస్తారు. సాధకుడైనటువంటి వాడు బాల్య దశలో ఉండి మొదటి రోజున బాల అలంకారాన్ని, రెండవ రోజున కడుపు నిండి ఆ మీదటే చదువుకోగలుగుతాడు కాబట్టి ఎప్పుడైనా బాలుడు కానీ బాలిక కానీ ఆ చక్కనైనటువంటి ఆ చదువు కోసమని అన్నపూర్ణాదేవి అలంకారంలో భోజనాన్ని పెట్టి, మూడవ రోజున బడిలో పాఠాన్ని వినిపించడానికి పిల్లల్ని తల్లి పంపినట్టుగా గాయత్రి మంత్రం ఏదైతే ఉందో అదిగో ఆ జ్ఞానాన్ని ప్రబోధింపజేసి దాని కారణంగా వాక్శుద్ధి కలిగినటువంటి వ్యక్తి తనకి కలిగిన వాక్శుద్ధిని మహాలక్ష్మి కోసం, అంటే దీనికింత దీనికింత ఈ ప్రశ్నకి సమాధానం చెప్తే ఇంత, ఈ జాతకానికి ఫలితాన్ని చెప్తే ఇంత అనేటటువంటి తీరుగా ఈ జ్ఞానాన్ని అమ్ముకుంటాడా లేక ఆ మీది చదువు కోసం ప్రయత్నిస్తాడా అని మహాలక్ష్మీదేవితో పరీక్ష చేయించి ఆ మీదట దాంట్లో నెగ్గినటువంటి వానికి లలిత పరాభట్టారిక అలంకారంలో అమ్మవారు దర్శనాన్ని ఇచ్చి నెగ్గావురా, ఇదిగో ఇప్పుడు నీకు ఇంకా అమోఘమైనటువంటి విద్యని ప్రసాదిస్తానని చెప్తూ సరస్వతి అలంకారాన్ని ఇదిగో ఈ షష్ఠీ తిథి నాడు మూలా నక్షత్రంలో అలంకరించుకుని కనిపిస్తోంది.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇది అందరూ చదివే శ్లోకం. కానీ చాలామంది సరస్వతీ నమస్తుభ్యం అని చదువుతారు. కాదు, సరస్వతి అంటే ఓ సరస్వతీదేవి అని సంబోధన. సంబోధన ఉన్నటువంటి సందర్భాల్లో ఇకారాంతపు శబ్దాలకి హ్రస్వం ఉంటుంది చివరిలో. సరస్వతి నమస్తుభ్యం, సరహవతి సరస్వతి అంటే జ్ఞానం అనే దాన్ని ప్రవాహ రూపంగా అలా ప్రయాణిస్తూ ఉండిపోయేటటువంటిది అని అర్థం. ఏదైనా ఒక ప్రవాహం కాని ఉన్నట్టయితే అక్కడికి మనం పెద్దదైనటువంటి గంగాళాన్ని పట్టుకెడితే దాని నిండా నింపుతుంది నీటిని. బిందెని పట్టుకెడితే దాని నిండుగా, చెంబుని పట్టుకెడితే దాని నిండుగా, గరిటెని పట్టుకెడితే దాని నిండుగా. అలా కాక కేవలం చారెడు మాత్రమే కావాలంటే అంతే. అలాగే ఆచమనం చేయడానికి ఇలా చేతిని పెడితే అంత మాత్రమే ఇస్తుంది. అంటే ఏమన్నమాట, ప్రవాహ రూపంగా వెళ్ళిపోయేటటువంటి జ్ఞానాన్ని నువ్వు ఎంతగా స్వీకరిస్తే అంత మాత్రమే ఇస్తూ ఉండేది ఆ తల్లి. అబ్బే మా ముత్తాతంతా చదివేసుకున్నాడండి, మాకు లేకుండా చేశాడు, మా తాత మరీ బాగా చదువుకున్నాడండి, అసలు మా మా వరకు రానియలేదు, ఇలాంటి మాట ఉండదు. ఎందుకని? జ్ఞానం అనేది ప్రవాహ రూపంగా అలా వెళ్ళిపోతూనే ఉంటుంది కాబట్టి. సరహవతి అంటే ప్రవాహ రూపంగా జ్ఞానాన్ని తీసుకువెళ్ళేది అని అర్థం. నమస్తుభ్యం, నీకు నమస్కరిస్తున్నాను. వరదే, అమ్మా ఏ వరం నేను కోరితే ఆ వరదాన్ని వరాన్ని దా ఇచ్చేటటువంటి దానివి అని అర్థం. మా నాన్న మంచి వడ్రంగాన్ని చేస్తాడు కాబట్టి నాకు ఆ విద్య కావాలి, ఇస్తాను. కామరూపిణి, మా నాన్న మంచి వేద పండితుడు, అంచేత ఆ వేద విద్య నేర్చుకుందాం అనుకుంటున్నాను. వరదే, ఇస్తున్నాను రా. మా నాన్న మంచి శిల్పాలను చెక్కేటటువంటి విధానంలో నైపుణ్యం కలిగిన వాడు. వరదే, అలాగే ఇస్తా తీసుకో. నువ్వు ఏది అడిగితే దాన్ని నన్ను భక్తి శ్రద్ధలతో ఆరాధించిన రోజున ఖచ్చితంగా ఇస్తాను. వరదే, వరాన్ని ఇచ్చే లక్షణం కలిగిన దాన్ని రా నేను చెప్తోంది అమ్మ. కామరూపిణి, కామ అంటే అనుకున్నటువంటి ఆ కోరికకి అనుగుణంగా రూపిణి రూపం కలిగినది అని అర్థం.
అమ్మవారు ఒకే ఒక్క రూపంలో కనిపిస్తుంది అనుకోనక్కర్లా. నువ్వు ఎలాంటి రూపంలో ఆమెను దర్శించినట్టయితే అలాంటి రూపంలో ఆమె నీకు దర్శనాన్ని ఇస్తూ ఉంటుంది. అందుకే సరస్వతీదేవి చేతిలో నాలుగు కనిపిస్తాయి. ఒక చేతిలో చిలుక ఉంటుంది. గురువు గారు చెప్పేటటువంటి సందర్భంలో చిలుకకి ఎలా అయితే ఒక్కసారి రామా అంటే అది రామా రామా అని రెండుసార్లు అంటుందో, అలా విద్యార్థి అయినటువంటి వాడు రెండు మార్లు పలకాలి గురువు చెప్పిందాన్ని. రెండవ చేతిలో అక్షమాల ఉంటుంది. అక్షము అంటే పూస. ఆ గురువుగారు చెప్పిన దాన్ని రెండు మార్లు ఏ శిష్యుడైతే అన్నాడో దాన్ని ఇంటికొచ్చి మననం చేయాలి అక్షమాల మీద. అంటే అన్ని మార్లు ఆ విన్నదాన్ని మననం చేసుకుంటూ ఉండాలి. అది రెండవ స్థాయి అమ్మవారు చెప్తోంది. మూడవ చేతిలో అమ్మవారి చేతిలో పుస్తకం ఉంటుంది. గురువుగారు చెప్పిన దాన్ని విని దాన్ని మననం చేసుకున్న తర్వాత నువ్వు ఇంకా పై జ్ఞానం కోసమని పుస్తకంలో ఏముందో దాన్ని జాగ్రత్తగా తెలుసుకోగలిగిన దానివి వాడివి అయినట్లయితే అప్పుడు నిజమైన చదువు వస్తు వచ్చినట్టు వస్తున్నట్లు అంటుంది అమ్మ. ఆచార్య పాదమాదత్తే పాదం శిష్య స్వమేధయ పాదం సబ్రహ్మచారిభ్య పాదం కాలక్రమేణ చ. గురువుగారు మనకి కళాశాలలోనో పాఠశాలలోనో విద్యాలయంలోనో చెప్పేటటువంటి, అంటే విశ్వవిద్యాలయంలోనో చెప్పేటటువంటి చదువు నాలుగవ వంతు మాత్రమే. ఆ చదివినటువంటి నాలుగవ వంతు చదువుకి బాగా తనకి తాను పాదం శిష్యస్వమేధయా, గురువుగారు ఇలా చెప్పారు, ఇంకా ఆలోచిద్దాం ఇంకా ఆలోచిద్దామని ఆ బీజం ఎలా అయితే మెల్లగా మొక్కగా ఎదుగుతూ ఉంటుందో అలా తనకి తానుగా కానీ బాగా మథించుకున్నట్టయితే జ్ఞానాన్ని ఇంకో నాలుగో వంతు చదువు వస్తుంది. పాదం సబ్రహ్మచారిభ్య, ఆ వచ్చిన దాన్ని తోటి విద్యార్థులు తెలివైనటువంటి వాళ్ళు, ప్రతిభా సంపన్నులైన వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కానీ చర్చించుకున్నట్లయితే నాలుగవ వంతు చదువులు మూడు అవుతాయంటే ముప్పాతిగా చదువు వస్తుంది. పాదం కాలక్రమేణ చ, కాలం దొర్లుతూ ఉన్నప్పుడు అప్పుడు అనుభవం మీద మిగిలినటువంటి నాలుగవ వంతు జ్ఞానము వస్తే అప్పుడు సంపూర్ణమైన జ్ఞానవంతుడు జ్ఞానవంతురాలు కాగలరు అని శ్లోకానికి అర్థం.
ఇది అందరికీ అనుభవంలో కనిపించేటటువంటి విషయం మాత్రమే. కాబట్టి సరస్వతీదేవి ఈ విధమైనటువంటి జ్ఞాన బోధని చేస్తూ ఉంటుంది, జ్ఞాన ఉపదేశాన్ని చేస్తూ ఉంటుంది. ఇలాంటి ఈ సరస్వతి ఆరాధనని ఇదిగో ఈ షష్ఠీ తిథి నాడు మూలా నక్షత్రంలో చెయ్యాలి అని పెద్దలు చెప్పినటువంటి మాట, అందరూ పాటిస్తున్నటువంటి బాట కూడా. నిజంగా ఈ రోజున మనం ఏ పుస్తకాలనైతే చదువుతున్నామో ఆ పుస్తకాల్ని సరస్వతీదేవి ముందు పెట్టి సరస్వతిని పూజించిన తరువాత అమ్మవారి పసుపు కుంకుమల్ని ఆ పుస్తకంలో మొదటి పుటలో ఓం అనేటటువంటి అక్షరాన్ని, అంటే ప్రణవ బీజాక్షరాన్ని రాస్తూ, తల్లి చదివించమ్మా, జ్ఞానాన్ని ప్రసాదించమ్మా అని ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు వెనుక రోజుల్లో. మా అమ్మగారు మా నాన్నగారు అలాగే చేయించేవారు మాకు. దాదాపు మా వయసులో ఉన్నటువంటి వాళ్ళు, సంప్రదాయాన్ని పాటిస్తూ ఉండేవాళ్ళు అందరూ అలాగే సరస్వతిని ఆరాధించిన వాళ్ళే. అంచేతే ఆ రోజుల్లో విద్యాబుద్ధులు రెండూ వచ్చే అందరికీ కూడా. కొద్దిగా పరిశీలన చేస్తూ ఉంటే విద్య మాత్రమే వస్తుందా పిల్లలకి, కొద్దిగా బుద్ధి మరో తీరుగా ఉంటుందా అని అనిపిస్తోంది నేటి పిల్లల ప్రవర్తన అక్కడక్కడ చూస్తూ ఉంటే. అంతటి గొప్ప రోజు ఇదిగో ఈ అమోఘమైనటువంటి మూలా నక్షత్రపు రోజు, సరస్వతి పూజ రోజు. కాళిదాసంతటి మహానుభావుడు ప్రారంభంలో తాను ఎక్కినటువంటి చెట్టు కొమ్మని, ఏ కొమ్మ ఎక్కి కూర్చున్నాడో ఆ కొమ్మనే నరుక్కునేంతటి మూఢుడిగా ఉంటే అమ్మ స్వయంగా కరుణించి అమోఘమైనటువంటి కవిత్వం వచ్చేలా చేసింది. ఎంతటి జ్ఞానవంతుడై ఎంతటి అమోఘమైన కవిత్వాన్ని రాయగలిగి పుంభావ సరస్వతి అనిపించుకున్నాడు. అంటే సరస్వతీదేవే పురుష రూపాన్ని వేసుకుంటే ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది అని బాగా ఆలోచించండి. అమ్మవారు చేయదలుచుకునేంతగా మనం భక్తి శ్రద్ధలతో ఆరాధనని చేసినట్లయితే తల్లి మనకి ఖచ్చితంగా సంపూర్ణ జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. పది మందిలో ఒకనిగా నిలబెట్టి అలా ఎత్తులో ఉండేలా చేసి తీరుతుంది. గుప్పెడిని కాని మనం మూ గుప్పెడిని ఒకసారి అలా మూసి బొటనవేలిని పైకి చాపినట్లయితే నాలుగు వేళ్ల కంటే ఉన్నతంగా ఎలా ఆ బొటనవేలు కనిపిస్తుందో అదే తీరుగా అందరితో సమానంగా చదువుకున్నప్పటికీ కూడా సరస్వతి ఆరాధనని కానీ నిరంతరం చేస్తూ ఉంటే ఆ పైకి నిలబడిన బొటనవేళ్ళ ఈ వ్యక్తి అందరిలోకి గొప్పగా కనిపించి తీరుతాడు అని శాస్త్రం చెప్తున్న మాట. ఈ విధానాన్ని ఆచరిస్తారని, సరస్వతి అనుగ్రహానికి పాత్రులు అవుతారని కావాలని ప్రార్థిస్తూ అమ్మని స్వస్తి. శ్రీమాత్రే నమః.